Good morning. West Bengal నుంచి కన్యాకుమారి వరకు, కలకత్తా నుంచి కన్యాకుమారి వరకు సైకిల్ ర్యాలీ నిర్వర్తించిన మన సిఐఎస్ఎఫ్ కోస్టల్ ఏరియా మొత్తంగా సైకిల్ ర్యాలీ మీద వస్తున్నారు. అదే మన 9 రాష్ట్రాలు టచ్ చేసుకుంటూ ప్రతి సిటీలో హారతి ఇస్తున్నారు. అలాగే మన సిఐఎస్ఎఫ్ వాళ్ళు ఇక్కడ చెన్నై నిన్న మధ్యాహ్నంకి మన చెన్నై వచ్చారు. నిన్న సాయంత్రం నిన్న పెట్టాను కదా లైవ్ ప్రోగ్రాం, అది చెన్నై మెరీనా బీచ్ లో జరిగింది. ఈ నైట్ రెస్ట్ తీసుకున్నారు. నైట్ రెస్ట్ తీసుకుని తెల్లవారి ఉదయాన్నే 5:45 గంటలకి చెన్నై నుంచి బయలుదేరారు. చెన్నై నుంచి కన్యాకుమారి, ఇక్కడ పాండిచ్చేరి టచ్ చేసుకుంటూ అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్తారు. ఇన్ని 9 రాష్ట్రాలు సైకిల్ తొక్కుని వెళ్ళడం చాలా అదృష్టం అండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోకపోవడం దురదృష్టం అనుకుంటున్నా. నా మనసుకైతే చాలా బాగుందండి. అదే రియల్ గా చూసినట్టయితే ఇంకా బాగుంటది. ఇక్కడ మన సౌత్ సెక్టర్ నుంచి ఐజీ సార్ వచ్చారు ఈరోజు మార్నింగ్. ఆయన మాట్లాడుతున్నారు. ఎస్ఆర్ శరవణన్ ఐపీఎస్ అండి, ఆయన ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు. చూడండి, ప్రతి ఏ సిటీకి వెళ్తే ఆ సిటీలో పూలమాలలు వేయడం, హారతలు ఇవ్వడం, పబ్లిక్ ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. కానీ పబ్లిక్ కూడా మెచ్చుకోవచ్చు. కానీ ఇంట్రెస్ట్ ఇప్పుడు కూడా అటువంటి ఇంట్రెస్ట్ ఉండి అంతలా చేస్తున్నారు అని అంటే ఎవరి పనుల్లో వాళ్ళ బిజీగా ఉంటారు. కానీ వాళ్ళ పని మానుకొని ఉదయాన్నే లెగిసి బయలుదేరి వచ్చి ఇలా సపోర్ట్ చేయడం ఎంతో ఆనందంగా ఉంది. కానీ మీడియా వాళ్ళు అనేది చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు మొత్తం పబ్లిక్ కూడాను. ఇది చెన్నై నుంచి పుదుచ్చేరి వెళ్తారు, పుదుచ్చేరి నుంచి కన్యాకుమారి వెళ్తారు.
మొత్తం ఏకంగా ఈ పువ్వులేసి చాలా చాలా బాగా అరేంజ్ చేశారు ఈరోజు సాయంత్రం. నిన్న సాయంత్రం కూడా ప్రోగ్రామ్ కూడా అలాగే అరేంజ్ చేశారు. నిన్న సాయంత్రం మన అదే ధోని గారు వచ్చారు, తర్వాత ఈ స్టేట్ నుంచి డీజీపీ గారు కూడా వచ్చారు, అలాగే పోర్ట్ చైర్మన్ గారు కూడా వచ్చారు. ఇదిగోండి స్టార్ట్ అయిపోయారు, ఇదిగో స్టార్ట్ అయిపోయారు. చాలా బాగుందండి, అందరూ మంచి ఉత్సాహంతో ఉన్నారు. కాకపోతే ఇలా ఎంకరేజ్మెంట్ ఉంటే వాళ్ళకి కూడా ఇంకా ఎన్ని కిలోమీటర్లు, 7000 కిలోమీటర్లు 9 రాష్ట్రాలు దాటం అనేసి అంటే ఆ మాత్రం ఎంకరేజ్ ఉంటే కానీ వాళ్ళ మనోభావాలు దృఢంగా ఉంటాయి. ఎంత కాలు నొప్పులు వచ్చినా నేను అది మనసుకు బాధపడినా ఇటువంటి ఎంకరేజ్మెంట్ ఉన్నట్టయితే అవన్నీ పటాపంచలు అయిపోతాయి. చూడండి ఎంతమంది ఎంకరేజ్ చేసి సపోర్ట్లు కొట్టి చేస్తున్నారంటే వెరీ గ్రేట్ అండి, గ్రేట్. అందరూ సెల్ఫీలు తీసుకోవడం, ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీయడం, అలాగే సూపర్. ఓకే బాయ్ అండి. అదే వాళ్ళు కూడా బాగా చెప్తున్నారు. బాగా ఎంకరేజింగ్ అంటే అలా ఉండాలండి. సపోర్ట్లు కొట్టి అందరూ ఎంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. పాప very good, very good, super. పువ్వులేసి పువ్వులతో పువ్వులు చల్లుతున్నారు పైన. ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు, వస్తూనే ఉన్నారు.
आ गया राहुल। हाँ, यस, ये है।
సూపర్. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు చాలా వస్తుంటాయి, పెడుతుంటాం అలా సరదాగా.
पहुंचा दे रहे हैं महाबलीपुरम। तो पिछले पिछले नहीं करना। टॉर्च भी दिखा रहा है।
Bye bye.